హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మా లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి చూద్దాం. కుప్పకూలిన పాక్ ఆర్థిక వ్యవస్థ, పేదరికంలో 44.7% మంది, తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న పాకిస్తాన్, పేదరికంలో మగ్గుతున్న 44.7% జనాభా, భారీగా పడిపోయిన తలసరి ఆదాయం, దేశ జీడిపి, రాజకీయ అస్థిరత, ద్రవ్యోల్బణమే ప్రధాన కారణాలు, ఆందోళనకర స్థాయికి చేరిన నిరుద్యోగం, అసమానతలు. మొత్తానికైతే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలినట్టుగా మనం చూడొచ్చు. సో అక్కడ నిత్యావసర సరుకుల ధరలు కానీ ఈనాడు సామాన్య ప్రజలు అక్కడ బ్రతకాలంటే ఇక ఎట్లుందంటే నిప్పుల మీద నడకలాగా అనిపిస్తుంటుంది మొత్తం మీద. సో ఈనాడు ఆ దేశ పరిస్థితులను చూసుకుంటే చాలా దయనీయంగా ఉన్నాయి. ఈనాడు ప్రపంచ దేశాల దగ్గరకు పోయి అడుక్కొచ్చుకునేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా ఎప్పుడన్నా జాగ్రత్త పడాలి. ఈనాడు సపోర్ట్ చేసేటటువంటి దేశాలన్నీ అగేనెస్ట్ అయినాయి పాకిస్తాన్ కంటే వాళ్ళు చేసుకున్నటువంటి పరిస్థితి అది మొత్తం మీద చెప్పాలంటే. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాకు జెడ్ కేటగిరీ భద్రత, అంటే దాడులు జరిగినాక జెడ్ కేటగిరీ భద్రత, అంతకుముందు ఉండదు అనమాట. ఒకవేళ కొట్టినోడేమో గన్ తీసుకొని కాల్సి ఏంది పరిస్థితి అప్పుడు, అంతకుముందు ఎందుకు ఇవ్వలే? ఇప్పుడు అందరు ముఖ్యమంత్రుల కంటే ఎక్కువ ఆయన ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అంటే ఆషామాషి ఉండదు. ఫస్ట్ ముందుగా ఆలోచించుకోవాలి. ఈనాడు సెక్యూరిటీ లోపం వల్ల ఏమైనా జరగరాని జరిగితే ఏంది పరిస్థితి, చేతుల వల్ల ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది పరిస్థితి. ఇట్లా గురువారం ఉదయం సీఎం నివాసానికి చేరుకున్న సిఆర్పిఎఫ్ బలగాలు 24 గంటలు రక్షణ కల్పించేందుకు అదనపు బలగాల మోహరింపు. సీఎంపై దాడి ఘటనను సీరియస్ గా పరిగణించిన కేంద్రం. అదే ఏదైనా జరిగితే ఇంకెట్లుంటున్నాను అప్పుడు పరిస్థితి. విపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి నామినేషన్ ప్రతిపాదిస్తూ సంతకం చేసిన సోనియా. ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఆయన పేరును ప్రతిపాదించిన సోనియా గాంధీ సహా 20 మంది ఎంపీలు తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాకు చెందిన సుదర్శన్ రెడ్డి. మొత్తానికైతే ఈనాడు మన తెలంగాణకి చెందినటువంటి రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి సుదర్శన్ రెడ్డిని విపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా స్వీకరించడం చాలా సంతోషకరం. సో దీనికి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈనాడు రాజకీయ పరిస్థితులు ఊహాగణాలు ఆలోచించి పెట్టడం జరుగుతూ ఉంటుంది. చాలా చాకచక్యంగా ఉంటుంది రాజకీయం అంటే ఆషామాషి కాదు. ఈనాడు ఒక పర్సన్ని ఆడ పెడుతున్నామంటే చాలా ఆలోచించి పెట్టాల్సి ఉంటుంది, ఆషామాషి వ్యవహారం కాదు అదంతా. ఈ దాంట్లో కొంతమంది తాకట్టు పెట్టేటోళ్ళు ఉంటారు, కొంతమంది పొగ పెట్టేటోళ్ళు ఉంటారు, కొంతమంది నిప్పు పెట్టేటోళ్ళు ఉంటారు, కొంతమంది ఆ నిప్పుల మీద నీళ్ళు చల్లేటోళ్ళు ఉంటారు. ఇట్లుంటుంది అనమాట రాజకీయ కథ. రాజకీయ కోణము ఎంత పేరు ప్రతిష్టలు తెస్తుంది అనుకున్నామో అంతే డేంజర్ కూడా ఉంటుంది.
కాళేశ్వరం నివేదిక హైకోర్టులో వాడివేడిగా వాదనలు. కాళేశ్వరం కమిషన్ నివేదిక రద్దు చేయాలని కేసీఆర్, హరీష్ రావు కోరారు. కమిషన్ విచారణ సమయంలో యాక్ట్ సెక్షన్ 8B 8C నోటీసులు ఇవ్వలేదని పిటిషన్. మొత్తానికైతే కాళేశ్వరం విచారణ అసలు వాళ్ళు మమ్మల్ని విచారణ చేసేటటువంటి అర్హతనే లేదు వాళ్ళకి లేదని చెప్పేసి మన హరీష్ రావు మన కేసీఆర్ కాక చెప్తున్నారనమాట ముచ్చట. అసలు దానికి విచారణ చేసేటటువంటి అర్హతనే లేదని చెప్తున్నారు. చూడు ఎట్లున్నా ముచ్చట. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు కాళేశ్వరం కమిషన్ నివేదికపై వేసిన పిటిషన్లపై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. 2 పిటిషన్లను కలిపి high court chief justice bench విచారించింది. 5 అంశాలను ప్రేయర్గా పేర్కొన్నారు పిటిషనర్లు. కేసీఆర్ తరఫు వాదనలు సుప్రీంకోర్టు న్యాయవాది వినిపించారు. ఈ విచారణ జరిగేది ఎప్పుడు, కొనెళ్ళేది ఎప్పుడు, తీర్పు వచ్చేది ఎప్పుడు, న్యాయం జరిగేది ఎప్పుడు? ప్రపంచం చూపు హైదరాబాద్ వైపు. హైదరాబాద్ పాత బస్తీ అంటే ఓల్డ్ సిటీ కాదు, అదే ఒరిజినల్ సిటీ. తెలంగాణ సమగ్ర అభివృద్ధికి 2047 ప్రణాళికను సిద్ధం చేస్తున్నాం. రోల్ మోడల్ గా భూభారతి. మూసిలో గోదావరిని పారిస్తాం. 365 రోజులు గోదావరి నీళ్లు పారేలా చేస్తాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి మోరు నీళ్ళని డ్రైనేజ్ వాటర్ అన్ని ఏం చేస్తారు? చేస్తే బాగానే ఉంటుంది, ఆ ప్రక్షాళన చేస్తే బాగానే ఉంటుంది. ఈనాడు ఆ మూసి నది గుండా ఉండేటటువంటి పంట పొలాలు, ఉండేటటువంటి పరిసరాలు, భూగర్భ జలాలు మొత్తం కలుషితం అయిపోయి అండర్ గ్రౌండ్ వాటర్లు మొత్తం ఈ మోరు నీళ్ళే వస్తుంటాయి. మరి ఎట్లా చేస్తారో, ఏం ప్లాన్ అవుట్ చేస్తారో చూద్దాం. త్వరగతినే చేస్తే బాగుంటుంది. మరి 400 కోట్ల ప్రభుత్వం భూమి స్వాధీనం. మాదాపూర్లో హైడ్రా భారీ ఆపరేషన్. మాదాపూర్లోని జూబ్లీ ఎన్క్లేవ్లో భారీ కూల్చివేతలు. 400 కోట్ల విలువైన 16,000 చదరపు గజాల ప్రభుత్వ భూమి స్వాధీనం. కబ్జాకు గురైన 2 పార్కులు, రోడ్లకు విముక్తి. మొత్తానికైతే 400 కోట్ల ప్రభుత్వ భూమిని స్వాధీనపరచుకున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఇక ఇట్లా చాలా ఉన్నాయి. కొంతమంది ఇక పలుకుబడి పైరవీలు చేసుకొని ఇంకా ఆపుతా ఉన్నారు. ఇటువంటి చాలా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ భూములు ఎన్నున్నాయో లిస్టు తీస్తే, ఈనాడు నియోజకవర్గాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా లిస్టు తీస్తే సిటీలో రూరల్ కానీ అర్బన్ కానీ ప్రభుత్వ భూములు అన్నిటికీ చట్టబద్ధత కల్పించాలి. పోయినటువంటి ప్రభుత్వ భూములు మొత్తం వెనక్కి తీసుకురావాలి. అప్పుడు ప్రభుత్వ భూములు కబ్జాలు చేయాలంటే శిక్ష చేయాలి వాళ్ళకి, కఠినమైన శిక్ష, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని దోషులను శిక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాము. తనపై కక్ష కట్టారంటూ సింగరేణి కార్మికులకు కవిత లేఖ. బీఆర్ఎస్ పార్టీలో కుట్రలు పాల్పడుతున్న వారిని బయటపెట్టాలి. రాజకీయ కారణాలతో ఈ ఎన్నిక జరిగింది. కార్మికుల కోసం పోరాడుతున్న నాపై కుట్రలు చేస్తున్నారు. మొత్తానికైతే ఇక కాకా సపోర్ట్ లేని వాళ్ళు ముందుకు పోయినారంటే అది ఆషామాషి కాదు కవితక్క. అంతర్గతంగా ఏం జరుగుతుందో ఏమో కానీ ఈనాడు ఏదన్నా డ్రామా ఆడుతున్నారనే కోణంలో కూడా ప్రజలు ఆలోచిస్తారు. ఎందుకంటే బీసీ నినాదం ఎత్తుకున్నావు, అటు కేసీఆర్ కాక బీసీలను అన్యాయం చేసిండు, రిజర్వేషన్ తగ్గించిండు గత ఎలక్షన్స్ అప్పుడు. కాబట్టి నువ్వు ఎత్తుకున్న నినాదాన్ని మళ్ళీ ముంగట తీసుకొస్తే లాస్ట్కి అందరు ఒక కంచంలో చేరుతారు, ఖతం అయిపోతుంది. బీసీ ఓట్లు టర్న్అవుట్ చేయడానికి మొత్తానికైతే పెద్ద ప్లాన్ వేస్తున్నట్టుగా అర్థమవుతా ఉన్నది.
సిఆర్డీఏ పరిధిలో అభివృద్ధికి 904 కోట్ల మంజూరు. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు, 33 ఎజెండా అంశాలకు ఆమోదం. రాజధాని ప్రాంతంలో కొన్ని సంస్థలకు భూ కేటాయింపులు, జిల్లాల పునర్విభజన, పలు జిల్లాల పేర్ల మార్పు, కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన చర్చ, పెరోల్ అంశం, ఎమ్మెల్యేలు మంత్రుల ప్రస్తావనపై సమీక్ష, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు, జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశానికి సంబంధించిన అంశాలు, మంత్రులు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఆ విషయాలపై స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాలంటూ చంద్రబాబు నాయుడు గారు కోరడం జరిగింది. మొత్తానికైతే ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ సమస్యలపైన ఫోకస్ చేస్తూ ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నాయని చెప్పేసి ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ యొక్క పాలనకు ప్రజల మద్దతు కూడా భారీగా వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. సో ఇంకా రూలింగ్ ఏ విధంగా ముందుకు సాగుతుందో కూడా చూసుకోవాలి. కాళేశ్వరం కుంభకోణంలో కేసీఆర్ ప్రధాన సూత్రధారి కొండా సురేఖ. ఈ పార్టీలో అయినా వర్గపోరు సహజమేనన్న కొండా సురేఖ. మోదీ వివక్ష వల్లే రాష్ట్రానికి యూరియా కరువు అని ఆరోపణ. వరంగల్ను వరద రహిత నగరంగా తీర్చిదిద్దుతామని హామీ. మొత్తం మీద కొండా సురేఖ గారు ఏమంటున్నారంటే కేసీఆర్ ప్రధాన సూత్రధారి, కాళేశ్వరం ఏదైతే జరుగుతూ ఉందో ఈనాడు విచారణలో ఈనాడు కేసీఆరే ప్రధాన సూత్రధారి కాళేశ్వరం కుంభకోణంలో అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ప్రధాన సూత్రధారి అని చెప్పినాక కొండా సురేఖ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు? ఎందుకు ముందుకు పోతలేదు విచారణ? ఏం జరుగుతూ ఉంది? ఉధృతంగా ప్రవహిస్తున్న కృష్ణా గోదావరి సముద్రంలోకి 15 లక్షల క్యూసెక్ల నీరు. ప్రకాశం బ్యారేజీ వద్ద ఇన్ఫ్లో అవుట్ఫ్లో 5,05,976 క్యూసెక్లు ధవళేశ్వరం ప్రాజెక్టు. మొత్తానికైతే ఇక ఉధృతంగా ప్రవహిస్తున్న కృష్ణా గోదావరి సముద్రంలోకి 15 లక్షల క్యూసెక్ల నీరు. సో ఇవన్నీ సముద్రంలోనే కలుస్తాయి అనమాట. వీటిని మనం స్టోరేజ్ చేసుకోవాలి, వీటిని కదా మనం కాపాడుకోవాల్సినటువంటి జలాలు. పోయే సముద్రంలోకి ఇన్ని నీళ్లు పోతా ఉంటే ఇది తెలంగాణ ఆంధ్ర మధ్యలో పంచదనమాట. ఈ నీళ్ళు ఎట్లా కాపాడుకోవాలి కదా వీటిని మనం. ఎమ్మెల్యేల తీరుతో ప్రభుత్వానికి చెడ్డ పేరు, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం కరెక్ట్ కాదు, పెరోల్ లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆ 7 ఎమ్మెల్యేలపై లోకేష్ సీరియస్, పార్టీ ప్రభుత్వానికి నష్టం. మేడారం మహాజాతరకు భారీగా నిధులు 150 కోట్లు మంజూరు చేసిన సర్కార్. జాతరకు 5 నెలల ముందే నిధుల విడుదల. 2024 జాతర కంటే 45 కోట్లు అధికం. వచ్చే ఏడాది జనవరి 28 నుంచి 31 వరకు జాతర. మొత్తానికైతే ఇక మేడారంలో 150 కోట్లతోని ఏదైతే స్థిరత్వమైనటువంటి పనులు కొనసాగేటటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, భక్తులకు ఇబ్బంది కలగకుండా. సో ఇప్పుడు నిత్యం ఈనాడు సమ్మక్క సారక్క మేడారం జాతరనే కాకుండా ప్రజలు ఈనాడు వీకెండ్స్ హాలిడేస్ వచ్చినప్పుడల్లా భారీ ఎత్తున అక్కడికి చేరుకుంటున్నారు. కాబట్టి ఈనాడు మంచి ఒక క్షేత్రంగా భక్తులు అక్కడికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి కోరిన కోరికలు తీర్చే అమ్మవారుగా ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా అక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ 150 కోట్లతోనే అన్ని పనులు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అరెస్ట్ అయిన 31వ రోజు పదవి కోల్పోయే చట్టం తీసుకురాబోతోంది. అటవీ శాఖ అధికారులపై టీడీపీ ఎమ్మెల్యే దాడి, పవన్ కళ్యాణ్ ఆగ్రహం. శ్రీశైలం అడవిలో ఫారెస్ట్ అధికారులపై దాడి ఘటనపై తీవ్రంగా స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యే ఆయన అనుచరుల ప్రమేయంపై విచారణకు ఆదేశం. విధి నిర్వహణకు ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. అంతే కదా, లీడర్ అంటే ఇట్లనే ఉండాలి. ఖచ్చితంగా సొంత పార్టీ కార్యకర్తలు ఏది చేసినా కానీ వారిపైన చర్యలు తీసుకోవాలి. మొత్తానికైతే అరెస్ట్ అయి 31వ రోజు పదవి కోల్పోయే చట్టం తీసుకురాబోతోంది. అరెస్ట్ అయిన 31వ రోజు పదవికి రాజీనామా చేసి వాళ్ళు వెళ్ళిపోవాలన్నమాట. సస్పెండ్ చేసేస్తారు పార్టీ నుంచి, పదవికి మొత్తం సస్పెండ్ చేసేసేయాలి. ఇది తీసుకురావాలి ఎక్కడైనా సరే. అప్పుడు రాజకీయ నాయకులు భయం భక్తులలో ఉంటారు, లేకపోతే మొత్తం శెట్టి శ్రద్ధ లెక్క తయారవుతారు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు LG TV లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలోని మే ఫ్యాషన్ వార్తా విశేషాలందరికీ సెలవు. నమస్తే.